హాయ్ అండి, welcome back to Revathi's kitchen. పిల్లలు కానివ్వండి, పెద్దవారు కానివ్వండి, ప్రతి ఒక్కరికి నోరూరించే మసాలా మ్యాగీ ఏ విధంగా తయారు చేసుకోవాలి, ఇంట్లోనే ఇన్స్టెంట్గా ఎంతో రుచిగా స్ట్రీట్ స్టైల్ మసాలా మ్యాగీ ఏ విధంగా తయారు చేసుకోవాలో ఫుల్ వీడియో మీకు చూపించాలని వచ్చేసాను ఫ్రెండ్స్. ఎంతో ఎమ్మీ ఎమ్మీగా నోరూరించే సూప్గా ఉండే విధంగా, సూప్ చాలామంది సూప్తో ఇష్టపడతారు, కొంతమంది డ్రైగా ఇష్టపడతారు. సో ఏ విధంగా ఉంటే బాగుంటుంది, దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటి, సింపుల్గా ఏ విధంగా తయారు చేసుకోవాలి, ఫుల్ వీడియో అనేది చూపిస్తాను. స్కిప్ చేయకుండా ఫుల్ వీడియో చూసేయండి ఫ్రెండ్స్. చూస్తుంటేనే నోరూరిపోతుంది కదా. మరెందుకు ఆలస్యం, తయారీ విధానం ఒకసారి చూసేద్దాం. ముందుగా 5 రూపీస్ మ్యాగీ తీసుకున్నానండి నేను. మ్యాగీ ప్యాకెట్స్ 10 రూపీస్ మ్యాగీ ప్యాకెట్స్ కూడా తీసుకోండి. 5 రూపీస్ మ్యాగీ ప్యాకెట్స్ 10 అయితే తీసుకుంటున్నాను నేను. మ్యాగీ ప్లేస్లో వేరే బ్రాండ్ ఏది ఉన్నా తీసుకోండి. 1 ఆనియన్ మరియు కరివేపాకు, అలాగే పోపు గింజలు, maggi masala అండి ఇది. 1 టమాటో మరియు 3 పచ్చిమిర్చి తీసుకున్నాను. ఇలా పొడవుగా 3 are 4 పచ్చిమిర్చిని కట్ చేసి తీసుకుంటే సరిపోతుంది. టమాటో 1 టమాటో మీడియం సైజులో కట్ చేసుకుంటే సరిపోతుంది. ఇంతేనండి ఇంగ్రీడియంట్స్. తయారీ విధానం కూడా చాలా ఈజీ, ఒకసారి చూపిస్తాను. కరెక్ట్ కొలతలతో మ్యాగీ ఏ విధంగా చేయాలో చాలామందికి తెలీదు, చాలా అందాజుగా చేసుకుంటూ ఉంటారు. సో ఫుల్ వీడియో స్కిప్ చేయకుండా చూడండి. మీకు కావాల్సిన పదార్థాలతో కరెక్ట్ కొలతలతో ఇవాళ నేను మ్యాగీ కరెక్ట్గా చూపిస్తాను, వచ్చి చూసేయండి. ముందుగా స్టవ్ ఆన్ చేసి ఒక 3 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత 1 టమాటో మరియు పచ్చిమిర్చి, అలాగే 1 ఆనియన్, మనం కట్ చేసుకున్న ఆనియన్, అలాగే చిటికెడు కరివేపాకు, పోపు గింజలు, జీలకర్ర, ఆవాలు, మినపప్పు, శనగపప్పు, ఇలా పోపు గింజలు వేసుకొని ఈ మిశ్రమాన్నంతా ఒకసారి బాగా కలుపుకొని బాగా మగ్గించుకోవాలి. ఇది ఇందులో ఒక table spoon, 1 table spoon salt వేసుకుందాం. సాల్ట్ మరియు పసుపు కూడా వేసేసుకుందాం. ఇలా వేసుకున్న ఇంగ్రీడియంట్స్ని బాగా ఒకసారి కలుపుకొని మూత పెట్టేసుకొని ఒక 5 మినిట్స్ అలా మగ్గించుకోవాలి. లో ఫ్లేమ్లో పెట్టుకొని ఈ ప్రాసెస్ అంతా చేయండి. మీడియం ఫ్లేమ్లో అయితే 2 మినిట్స్ మగ్గించుకుంటే సరిపోతుంది. సో చూసారు కదా, బాగా మగ్గిపోయింది. సో ఆ ప్లేస్లో వెజిటేబుల్స్ ఏవైనా క్యారెట్ అలా ఉంటే వేసుకుంటే సరిపోతుందండి. నేను 10 తీసుకున్నాను, 5 రూపీస్వి 10 మ్యాగీ ప్యాకెట్స్ తీసుకున్నాను కాబట్టి 1 లీటర్ వాటర్ అయితే వేసుకుంటున్నాను. సో మీరు కనుక తక్కువ తీసుకున్నట్లయితే చూసుకొని తక్కువ వాటర్ వేసుకున్నా సరిపోతుంది. సో ఇలా బాగా మరిగించుకోవాలండి. ఇలా బాగా వాటర్ అనేది మరిగిన తర్వాత మనం వేసుకున్న మ్యాగీ ప్యాకెట్స్ అన్నీ కూడా ఇందులో వేసేసుకోవాలి. నేను కట్ చేయకుండా ఇలాగే పొడవుగా ఉండేలాగా మ్యాగీని అనేది వేసుకుంటున్నాను. మీకు కావాలంటే వాటిని హాఫ్ హాఫ్ చేసి కట్ చేసుకొని వేసుకుంటే సరిపోతుంది.
సో నేనైతే ఫుల్లీగా ఇలా వేసుకుంటున్నానండి, కట్ చేయకుండా. ఇది బాగా ఉడికించుకోవాలి. ఈ మిశ్రమం ఒక 5 or 10 minutes medium ఫ్లేమ్లో పెట్టి బాగా ఉడికించుకోవాలి. చూసారు కదా, ఇలా బాగా ఉడికేటప్పుడు మ్యాగీ మసాలాని ఇప్పుడు వేసుకోవాలి. ముందుగా వేసుకున్నట్లయితే మసాలా మనకి తక్కువ టేస్ట్ వస్తుంది. maggi masala మ్యాగీ బాగా ఉడికేటప్పుడు ఈ టైంలో ఈ ప్లేస్లో వేసుకున్నట్లయితే కరెక్ట్గా టేస్ట్ అనేది తెలుస్తుందన్నమాట. ఆ మసాలా ఫ్లేవర్ టోటల్గా మనకు తింటుంటే తెలిసిపోతుంటుంది. సో చూసారు కదా, ఇంతేనండి, బాగా ఉడికిపోయింది. చూస్తుంటేనే నోరూరిపోతుంది కదా. వాటర్ కొంచెం మీరు సూప్ కావాలి అనుకుంటే ఇంకో 2 మినిట్స్ అలా ఉడికించుకుంటే సరిపోతుందండి. లేదా డ్రై కావాలి అనుకుంటే ఎక్స్ట్రా 3 మినిట్స్ ఉడికించుకుంటే సరిపోతుంది. సో సూప్ కోసం మా పిల్లలు చాలా సూప్గా ఇష్టపడుతూ ఉంటారండి. కొత్తిమీర వేసి ఒక 2 మినిట్స్ అలా సూపు లైట్గా సూప్ ఉంచుకుంటే సరిపోతుంది. కాబట్టి కొత్తిమీర వేసుకొని ఇలా ఒకసారి కలుపుకుంటే చాలా ఈజీ, ఎమ్మీ ఎమ్మీగా నోరూరించే maggi recipe అనేది ఇష్టపడని వారంటూ ఎవరూ ఉండరు. రెడీ అయిపోయిందండి. సో మీరు కూడా ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. మ్యాగీ అనేది చాలా బాగుంటుంది, చాలా టేస్ట్గా ఉంటుంది. అప్పటికప్పుడు ప్రిపేర్ చేసుకునే మ్యాగీ ఎంతో టేస్టీగా ఎంత బాగుందో ఒకసారి ట్రై చేసి మీ ఫీడ్బ్యాక్ని నాకు తెలపండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం Revathi's kitchen YouTube ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. మీకు ఇది స్టవ్ ఆఫ్ చేసుకొని మూత పెట్టేసుకుంటే maggi recipe అనేది రెడీ అయిపోయిందండి. ఒకసారి దగ్గర నుండి చూపిస్తాను చూడండి. Thanks for watching friends.